ఫ్రెండ్స్ అందరికీ ఇవాళ మళ్ళీ మనం వేటకు వచ్చాము. ఇటు వచ్చేసి ఇవాళ దావీదు యేసు రాలేదు, రాజు నేను వచ్చాము, ముగ్గురు వచ్చాము. ఇవాళ మనకి ఎన్ని చేపలు పడతాయో మొత్తం మీకు చూపిస్తాను. ఫుల్ వీడియో తప్పకుండా చూడండి. అట్లా కొత్త వాళ్ళని చూస్తుంటే కొద్దిగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీకు ఎవరైనా డ్రై ఫిష్ కానీ కావాల్స్తే నా నెంబర్ కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి 9618944746. ఈ నెంబర్ కాల్ చేసినా లేదా వాట్సాప్లో హాయ్ అని పెట్టినా మన దగ్గర ఉన్న డ్రై ఫిష్ ఫొటోస్ మొత్తం మీ ఫోటోలు పెడతాను. మీకు నచ్చిన ఐటమ్ కింద క్వాంటిటీ ఎంత పెడితే ఎంత అమౌంట్ అయితే చెప్తాను. ఇప్పుడు మన వాళ్ళు ఇటు వచ్చాము చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ సీజన్ బాతులు వస్తాయి చూడండి. ఇప్పుడే లోడ్ దింపుతున్నారు, భలే ఎగురుతున్నాయిరా ఫ్రెండ్స్. ఇవన్నీ గుడ్డు పెట్టే బాతులే. పైన అట్టలు చూడండి,
గట్టి చూడు అట్టెక్కేస్తుంది.
అయ్యో పైన అట్టలు కూడా ఉన్నాయి. అంటే కొన్ని చోట్ల చిన్న చిన్న పిల్లలు తీసుకొస్తారు, ఇవన్నీ పెద్దయ్యే. ఈ సీజన్లో చేలు ఇటు చేలు రెండో పంటల పండవు అనమాట, ఒక పంట ఉంటాయి. అందుకనే వీళ్ళు బాతులు ఎక్కువ వస్తూ ఉంటారు. నీళ్ళ భలే ఉరికేస్తున్నారా,
బట్టలు దూకినట్టు దూకిచ్చేస్తున్నాయి బాబు.
ఎగురుతున్నాయి చక్కగా, భలే వెళ్ళిపోతుంది. నేను నడుచుకుంటా. వీళ్ళకి మార్నింగ్ టైంలో వస్తే వీళ్ళ దగ్గరికి గుడ్లు ఉంటాయి రా కదా,
ఎక్కడ పెడితే అక్కడ ఎట్టేస్తాయి బాబు గుడ్లు.
చేళ్ళ కూడా పెట్టేస్తాయా,
జాలల్లో ఎక్కడ పెడితే అక్కడ పెట్టేస్తాయి.
చేళ్ళలో ఏరుకుంటారేమో. ఏంటి లోపల ఏం గుడ్లు ఏం పెట్టలేదండి బాబా, లేదా వేరే చోట నుంచి ఇప్పుడు ఎక్కించుకొచ్చారంటవా? ఇప్పుడు లోడ్ చేయాలని చాలాసేపు పట్టింది కదా బాబా.
చాలా సేపటికి ఇప్పుడు కాదు, ఎక్కడి నుంచో వస్తుంది. ఒకసారి వచ్చింది లోడు.
మరి లోపల ఏంటి గుడ్లు ఏంటి లేవు ఒక్కటికాడ?
ఇంకా రాలేదేమో గుడ్డుకు వస్తాయేమో. ఒక 10,000 ఉండిద్దా? ఎక్కువ ఉండిద్దా? ఆ వాటర్లో ఒకటి ఉంటాయి కదా బాబు, 1000 దాకా
3 ఏళ్ళు ఉంటాయేమో, 3 ఏళ్ళు 4 ఏళ్ళు
5,000 6,000 ఉంటాయేమో.
ఇంకా ఉండి రాట్లా బయటికి.
10 రోజులు వస్తాయేమో గుడ్డుకి.
మనోళ్ళు ఎదరు వాళ్ళు పెట్టొచ్చారా, నన్ను ఎక్కడ ఉండమన్నారా? ఇక్కడి నుంచి బెదరేసుకుంటూ వెళ్తున్నారు చూడండి. పైన పెట్టొచ్చారు మనోళ్ళు వాళ్ళ.
ఫ్రెండ్స్ అది అక్కడ ఉంది మన వాళ్ళ. దాంట్లో రెండు చేపలు పడ్డాయి. మళ్ళీ మన వాళ్ళు ఇంకో పెట్టారంట ఎదరా. ఫ్రెండ్స్ మనోడు ఈ రెండో వాళ్ళకి మనం వెళ్తా హీల్ లేదు, వెళ్ళి వేసుకొచ్చాడు. దాంట్లో చూడండి ఏం పడ్డాయి, రెండు పెద్ద పెద్ద పాములు పడ్డాయి. నాటు బొమ్మడేళ్ళల్లో ఉండేరు బాబు. రెండో వాట బావా, రెండు ఉండయా? అమ్మో రక్త పింజరు.
ఇదే పడుతుంది.
ఇంకోటి ఎదురా, దాని పిల్ల అనుకుంటుంది. ఓ మిల్కలేసేసుకుందరు బాబు, ఇందాక బాగానే ఉంది.
రక్త పింజరి పిల్ల బాబు, రక్త పింజరి పిలిచినట్టు పిలిచింది ఇది కూడా.
రక్త పింజర్రు వెళ్ళిపోయింది, నీళ్ళ దూకేసింది, నీళ్ళ దూకేసింది.
వచ్చింది రక్త పింజరి. ఏదో బలంగా పట్టింది, ఏదో పట్టింది.
మళ్ళీ కొరికేసింది చేపను. బతికిద్దాము తిప్పుకుంటే చాలా రోజులు పట్టిద్దాం తగ్గడానికి. దాన్ని
పింజరి వెళ్ళినట్టు అసలు కదలలేకపోయాను.
తిందరా పొట్టనంతా తినేసింది. కొండ సెలవు ఉన్నట్టుంది. ఫ్రెండ్స్ మనకు చేపలు ఏం పడలేదు, చిన్న చిన్నవి పడ్డాయి నాలుగు. ఇంకో వల్ల రెండు పడ్డాయి చిన్నవి. మట్టి కూడా అది బాగుంది అంట అటు పుల్లకలాగన. రెండు వల్ల నాలుగైదు చిన్న చిన్న చేపలు పడ్డాయి ఫ్రెండ్స్. సరే బొక్కలు కారిపోతాయేమో దారిలోనే, అది వచ్చేసింది. పాము గ్లాస్ వస్తుందా.
ఆకన్నా పెడితే పోయిద్ది. దారం మొక్క కొట్టాల్సిందిరా.
కొట్టు పెట్టలేదా?
నేను వల్ల బుట్టలేడా ఉండేలే, చేపలు చూస్తున్నారా అనుకున్నా.
కొద్దిగా ఎర్రడి తీవా.
చేపలు చూస్తున్నారు అనుకుంటున్నారా? నువ్వు అటు వచ్చావు నా ఏపుకి, నేను బండి పెడతా. ఫ్రెండ్స్ మన వాళ్ళు అటు వెళ్ళి పట్టుకొచ్చారు 4 చేపలు పెద్ద. దీంట్లో పడతాయేమో ఒకసారి, ఇక్కడైనా జాలికేగా బాగా పడ్డాయి. ఫ్రెండ్స్ మన వాళ్ళు ఇక్కడ పెడుతున్నారు అలా. ఇందాక అటు వెళ్ళొస్తే 4 చేపలు అని పడ్డాయి పెద్దవి. అటు పట్టాము పాములు అవి పడ్డాయి చిన్న చిన్నవి. మళ్ళీ ఎక్కడ పెడుతున్నాం, దీంట్లో ఏం పడతాయి చూద్దాం. చేపలన్నీ ఇదిగో చేలలోకి ఇట్లా ఉండిపోయినాయి చేలలోనే. ఇంకా బాగా ఎండలు ముదిరే కొద్దిగా చేలలోకి వచ్చేస్తాయి. చేలలో అవన్నీ ఇటు ఇటు కాళ్ళలోకి వచ్చేస్తాయి. మొత్తం ఇయ్యనుకుంటారా చేన కొరకలోనే. మనకి ఈ పట్లు ఏం పడలేదు, అన్ని చేన కొరకలో పడ్డాయి. ఫ్రెండ్స్ అది ఇక్కడ పెట్టాము అలా, మన వాళ్ళు ఆల్రెడీ పైకి వెళ్ళిపోయాము. అదంతా లాగి పెట్టాము. ఇప్పుడు ఇక్కడ అక్కడ ఉండము, అక్కడ నుంచి చేపలను బెదరేసుకుంటూ వద్దాము. అప్పుడు దీంట్లో కూడా ఏం పడతాయి చూద్దాం.
వాళ్ళమ్మగారు కొరమేనా సచ్చిందే జల్లా. ఏంటారు బాబు ఎక్కడైతే అండి ఎండిపోతున్నాయి ఫ్రెండ్స్. కనీసం 4 చోట్ల దాకా పెట్టాము. ఇప్పుడు 3 చోట్ల దాకా ఏం పడలే, 2 చోట్ల దాకా. ఒక చోట అయితే చిన్న చిన్నవి పడ్డాయి ఫ్రెండ్స్. మళ్ళీ మనం ఇక్కడ పెడుతున్నాము, అవి పైకి వెళ్దాము. అక్కడి నుంచి చేపలను బెదరేసుకుంటూ వద్దాము. వాళ్ళు ఎన్ని కొట్లు పెట్టినా చేపలు పడతలేదు ఏంటో కానీ. వచ్చేస్తుంది, వచ్చేసింది, వెళ్ళిపోయేది. అది కూడా బయటకు వచ్చేస్తున్నట్టుంది. రే బయటకు వచ్చి వెళ్ళిపోయింది రే, లోపలికి వెళ్ళిపోయింది రే.
అదేరా ఈ దరికి వచ్చింది, తాయివాళ్ళు పడ్డారు బాబు. ఆ చేప అటు వచ్చేసింది అది. ఫ్రెండ్స్ ఇక్కడ ఈ రెండు చేపలు పడ్డాయి పెద్దవి. పొద్దున్నుంచి సరిగ్గా పడలేదు వాళ్ళ చేపలు, అయ్యే పట్టాము. చూడండి ఎన్ని పట్టాము మనం. నీళ్ళలో పోసాడు మనోడు. 4 కేజీలు అవుతాయి మరి. 4
ఏం లేదమ్మయ్యా.
4 కేజీలు 100 గ్రాములు తక్కువ.
ఎన్నని సార్?
3 కేజీలు 800.
పెద్దయేనని చిన్నయేం లేవా?
చెప్పు.
మొత్తం పెద్ద.
700.
ఫ్రెండ్స్ మనకి వాళ్ళ చాలా చాలా తక్కువ చేపలు పడ్డాయి మనకి. అయ్యేమో 3 కేజీలు 800 అని, చిన్నవి అయితే ఒక కేజీ లోపే ఉన్నాయి. మొత్తం మనకి ఈ ఒక మొత్తం 1200 లోపే వస్తాయి ఫ్రెండ్స్ మొత్తం మనకి. ఇదే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మళ్ళీ మరొక వీడియోలు మళ్ళీ కలుద్దాం. కొత్త వాళ్ళు చూస్తున్న కొద్దిగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. రేపటి వీడియోలు మళ్ళీ కలుద్దాం. Thank you. తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్.